ఫిబ్రవరి ఏడో తేదీన తేదీన జరగబోయే డ్రగ్స్, గుట్కా, గాంజాకి వ్యతిరేకంగా జరగబోయే ఈ క్యాంపెయిన్ ఇతిహాద్ టీం నిర్వహిస్తుంది. ఇతిహాద్ టీం ఎప్పటి నుంచో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని సమాజం పట్ల బాధ్యత వహిస్తూ ఒక మెరుగైన ఆరోగ్యకరమైన సమాజం ఉండాలా, రాబోయే తరాల వారు బాగుండాలా అనే ఆలోచనతో ఈ ప్రోగ్రాంని నిర్వహిస్తుంది. ఈ ప్రోగ్రాంకి కార్పొరేషన్ కమిషనర్ గారు, S P madam, A S P madam, vigilance S P గారు, అలాగే క్యాన్సర్కి సంబంధించి డాక్టర్సు, టీచర్సు, ఇలాంటి అనేక రంగాల నుంచి అందరూ ఈ అవగాహన సదస్సులో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని మేమంతా ఇతిహాద్ టీంకి కీలక సభ్యులం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ప్లాన్ చేసి దీన్ని ఒక రూప కల్పన చేశాము. ఈ ప్రోగ్రామ్ని మీరు కూడా వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి శనివారం రోజు సాయంత్రం ఏడు గంటలకి ఈ ప్రోగ్రాం ఏడు గంటలకి ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఖచ్చితంగా మీరు యూసుఫియా మసీద్ సెంటర్ కోటమిట్టలో మీరందరూ రావాలని చెప్పేసి కోరుకుంటూ, మీ ఇల్లు బాగుండాలా, మా ఇల్లు బాగుండాలా, మనమంతా బాగుండాలా అనే ఆలోచనతో మొదలెట్టిన ఈ క్యాంపెయిన్ని మీరంతా జయప్రదం చేస్తారని చెప్పి భావిస్తున్నాం.
ఎత్తిహాద్ కరోనా అప్పుడు మత మత కులహాలు లేకుండా ఎవరైతే కరోనా వచ్చి చచ్చిపోయారో శవాలు కూడా దిక్కులేని స్థితిలో ఉంటే మన ఎత్తిహాద్ టీం అందరు కలిసి ఎన్నో శవాలని మనమే తీసుకొని వెళ్ళి పూడ్చిపెట్టడం, కాల్చడం జరిగింది. మనం ఏదైతే ఈ సైలెంట్ కిల్లర్ క్యాన్సర్ ఉందో దానికి వ్యతిరేకంగా ఒక ప్రోగ్రామ్ని మనం పెట్టాము యూసుఫియా మజీద్ కాడ. శనివారం ఏడు గంటలకి అందరు professional cream of the society, commissioner గారు, క్యాన్సర్ డాక్టర్, పెద్ద డాక్టర్, నెల్లూరులోనే క్యాన్సర్కి స్పెషలిస్ట్ అయిన డాక్టర్ గారిని, డిఎస్పి గారిని అందరినీ ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానించాము. ఎత్తిహాద్ టీం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ కార్యక్రమంలో హెల్ప్ చేస్తున్నారు అందరి అందరికీ చాలా ధన్యవాదాలు. ఖచ్చితంగా మనం మీరందరూ శనివారం ఏడు గంటలకి యూసుఫియా మజీద్ కాడ వచ్చి మన ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. జై ఎత్తిహాద్, జై హింద్.